హాయ్ అండి, ఇదిగోనండి ఆఖరికి పుష్కరాల రేవు కాడికి వచ్చేసానండి బాబు. నేను హాస్పిటల్ కాడికి వెళ్ళి ఇందాక పని అంతా చూసేసుకున్నాక భోజనం చేసానండి. భోజనం చేసిన తర్వాత ఏం చేయాలో తెలియకండి పుష్కరాల రేవు కాడికి వచ్చేసాను, చల్లగా ఉంటుందని. అవి బయట చూస్తే ఎండలు చాలా గట్టిగా కాసేస్తున్నాయండి. ఎక్కడికి వెళ్ళాలో ఏం తెలియక పుష్కరాల రేవు కాడికి వచ్చేసానండి. అంటే ఇంటికి వెళ్ళాలంటే చాలా ఎండగా ఉందండి, సాయంత్రం వెళ్దాంలే చల్లబడ్డాక అని చెప్పి ఇలా బయటకు వచ్చేసానండి. అక్కడికి ఇక్కడికి వెళ్తాం ఎందుకని గోదావరి కొట్టుకు వచ్చేసానండి, చల్లగా ఉంటుందని. ఇక్కడికి వచ్చిన తర్వాత ఊరకనే ఎందుకు ఉంటాం ఎందుకని నేను ఏదో ఒక వీడియో లాగేస్తున్నానండి మీ అందరికీ చూపిస్తాం కోసం. ఎర్రనీరు వచ్చేస్తుందండి బాబు, చాలా ఫుల్గా ఉందండి ఎర్రనీరు. ఎర్రనీరు వచ్చినప్పుడు మాత్రం గోదావరి చాలా ఫుల్గా హాయిగా చాలా బాగున్నదండి, ఎర్రగానే. ఇందులో పులసలు ఆడుతున్నారండి. మరి పులసలు అవి కానీ పడవ వెళ్తుంది చూడండి, పడవ. వాళ్ళందరూ పులసలు ఇప్పుడే అడుగు వచ్చానండి. అంటే అన్ని వీడియో తీయలేదులేండి నేను, ఇందాక అడుగు వచ్చేసాను నేను. పులసలు ఆడతాకి వెళ్తున్నాం, చేపలు ఏ పడతాయి అంటే వాళ్ళు వచ్చినప్పుడు చాలా టైం పడుతుంది అని చెప్పారండి నాకు. అవి వాళ్ళు వచ్చేదాకా ఎందుకులేని సరదాగా ఒక గంట కూర్చుని వెళ్ళిపోదాం ఏదో పక్కనని ఇలా చిన్నగా ఇలా ఓ పక్కన కూర్చుని వీడియో తీసుకుంటా కూర్చున్నానండి. మరి రాజమండ్రి వచ్చామంటే మాత్రం ఈ పుష్కరాల రేవు కాడికి కంపల్సరీ రావాలండి, వచ్చి చూడవలసిందే ఈ ఏరియా అంతా కూడాని. అది కూడానండి ఈ ఎర్ర గోదావరి వస్తే మాత్రం కంపల్సరీ రావాలండి. ఇప్పుడు ఇంకా తక్కువ అండి ఈ నీరు, ఇంకా ఫుల్ ఎక్కిపోద్దండి. మామూలుగానే వర్షాలు వచ్చినప్పుడు మాత్రం ఇంకా ఫుల్గా వద్దండి. ఈ మెట్లు గట్రా ఏం కనపడవండి అసలని. ఇకండి ఈ మెట్లు అన్నీ మునిగిపోతాయండి. జనం కూర్చున్నారు చూసారా, అంతా మునిగిపోద్ది. చాలాసార్లు వచ్చాను కానండి, అప్పుడు వీడియోలు గట్రా ఇంక ఏం తీసేవాళ్ళం కాదండి. మామూలుగా మా సెల్లోనే గ్యాలరీలో ఉంచుకునేవాళ్ళం వీడియోలు. ఇప్పుడైతే ఏదో పబ్లిక్ చేయాలనుకుని వీడియోలు అన్నీ తీస్తున్నాను కానండి. అదిగండి కింద చూపించాను కదా ఒత్తిన వంతిని, ఆ వంతిని చూడండి ట్రైన్ వెళ్తుంది కనిపిస్తుందా, నల్లగా ఉందండి. అదే ఎండ కూడా వేస్తుందండి ఒక సెల్లకి. ట్రైన్ వెళ్తుంది చూడండి బ్రిడ్జి కింద. ఇది రాజమండ్రిలో వీడియోలు చాలా చూస్తాం కదండి, లైవ్లో చూస్తాం, చాలా సంతోషంగా ఉందండి నాకు. అలాగే కింద ఏమో పడవలు వెళ్ళిపోతున్నాయండి, పైన ఏమో ట్రైన్ వెళ్తుందండి వంతెన మీద. అది దూరం వంతెన మీద ఇంకొక వంతెన ఉందండి, నాలుగో వంతెన. ఆ వంతెన ఇక్కడ కనబడటం లేదండి. అదిగని ట్రైన్ వెళ్తుంది కదా, నాలుగో వంతెన అయితే కనబడతలేదండి. ప్రస్తుతం అయితే మూడు వంతులు కనబడుతున్నాయండి మనకి. ఆ వంతెన మీద మనకు కార్లు బస్సులు వెళ్తున్నాయి కానీ ఏం కనబడేదండి మనకి. దూరంగా ఉందండి, అక్కడికి వెళ్ళాలంటే చాలా టైం పట్టేద్దండి. కాకపోతే ఇంకా నీరసంగా ఉండి ఇక్కడ కూర్చుండిపోయాను బాబు నేను, ఎందుకంటే కొద్దిగా ఒంట్లో బాగాలేదు కదండి నాకు మరి. పుష్కరాలు మాత్రం మామూలుగా ఉండవండి. పుష్కరాలకైతే ఇక్కడికి ఇసుకేస్తే రాలరండి జనం. అప్పుడు ఇలాగ వచ్చి వీడియో తీసుకునే టైం కూడా ఉండదండి బాబు మనకి. ఏదో ఇలాంటప్పుడే ఊరుకుని వచ్చినప్పుడే ఇలా రేవులన్నీ చూసుకుని ఏదో ఖాళీగా చూడాలి. కానీ పుష్కరాలు ఇంకా 2027లో మొదలవుతాయండి. అప్పుడైతే ఇలా వీడిగా ప్రశాంతంగా కూడా తీసుకోవడానికి ఉండదండి. ఇలాగే ఎర్రనీరు కూడా ఉండదండి. ఆ మురికి నీళ్ళలోనే అలా చేసేసి వెళ్ళిపోతారంతే జనం.
<laughs> ఇదండి మొత్తం 3 వంతులండి. ఓ ట్రైన్ వెళ్తుంది. ఇదేమో పాత బ్రిడ్జి అండి. ఇది ఈ పాత బ్రిడ్జి ఎప్పుడో మూసేశారండి. ఇదేమో ట్రైన్ వెళ్తుందండి. అదిగండి అదిగండి ఎర్రగా దూరంగా ఇంకోటి కనపడుతుంది చూడండి. అదేమో పైన బస్సులు వెళ్తాయి, కింద ట్రైన్ వెళ్తుందండి. పైన ఏమో విమానాలు వెళ్తాయి, కింద పడవలు వెళ్తాయండి. ఈ రాజమండ్రి కన్నా స్పెషల్ అండి ఇది గోదావరి పుష్కరాల రేవు అంటేని. అదిగోండి నేను ఉండగానే రెండో ట్రైన్ వచ్చేస్తుంది. అదే ట్రైన్ చూడండి. కానీ ఆనందం మళ్ళీ మళ్ళీ రాదండి. ఏదో చల్లగాలికి ఇలాగ వచ్చేసానండి, ఏదో సరదా. కానీ ఇక్కడ ఉన్న ఆనందం మళ్ళీ మళ్ళీ రాదండి. పిల్లల్ని తీసుకొస్తే చాలా ఆనంద సరదా పడిపోతారండి. కాకపోతే మాకు మా అత్తగారిది రాజమండ్రినండి. నేను చాలాసార్లు వచ్చాను, కానీ ఇలాగే ఇప్పుడు పుష్కరాల దగ్గరికి 1, 2, 3 సార్లు తీసుకొచ్చానండి వాళ్ళని, పిల్లల్ని. ఇలాగే ఇలా టైంలో తీసుకొద్దామంటే నేనేమో హాస్పిటల్కి వచ్చేసానండి పని మీద. ఉత్తప్పుడు ఎప్పుడన్నా తీసుకొస్తానండి. తీసుకొచ్చి పిల్లల్ని అందరినీ 1 గంట 2 గంటలు అలా తిప్పేసి పడవ ఎక్కించాలని నా కోరిక అండి. నా కోరిక ఎప్పుడు తీరుతాడో కానీ ఆ దేవుడు. ఇవన్నీ సరదాగా తిప్పాలండి. ఆఖరికి మా చుట్టాలందరూ రాజమండ్రిలో ఉన్నారండి. రాజమండ్రిలో ఉన్నారు కానీ ఇవన్నీ ఎప్పుడో నా పెళ్ళి అవ్వకముందు తిరిగానండి. మా పిల్లలతో మళ్ళీ ఇప్పుడు అప్పుడే రాలేదండి నేను. ఒకసారి మా పిల్లలతో రావాలండి. ఏదో వాళ్ళ కోరిక నేను తీర్చేసాను అనుకోండి, ఏదో ఆనందం వాళ్ళు ఆనందపడతారు, తృప్తి పడతారు కదండి. ఉంటానండి మరి, రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం మనం. బాయ్ అండి.